ఎట్లా ఉన్నాయి రేట్లు? రేట్లు ఎట్లా ఉన్నాయి అన్న తేజ?
పెట్టుకుంటారా?
చెప్పురా.
తేజాలు ఎట్లా ఉన్నాయి రేట్లు?
16.5 దాకా.
16,500. కొంచెం పాత రేటు తగులుతుందిగా.
ఉండనా?
16.
16 2. వచ్చింది సార్. నవీన్ వస్తుంది. స్టార్ట్ చేసిందా?
334. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈరోజు ఆదివారం మార్కెట్. ఏం గురువు గారు, ఏం సంగతి?
ఏమని చెప్పాలి, మార్కెట్ మంచి స్పీడ్ అయ్యా, రాసుకో.
ఏమన్నా ఊపుందా? మంచి స్పీడేనా?
15 నుంచి 18.
15 నుంచి మీరు జోకులు ఏమాగండి, మా రైతులు ఫీల్ అవుతారు.
18.
62 బస్తాలు 10,000 10,000 10,000 50 50 1 1 1 50 1 50 1 50 1 50 1 50 1 50 1 50.
334లు అయ్యి. ఏ రకమన్నా?
క్లాసిక్.
క్లాసిక్ క్వాలిటీ బాగా క్లాసిక్.
37 బస్తాలు 95 95 95 95 9,000 9,000 50 1 1 50 2 2 50 2 50 2 50 3 3 50 4 4 50 5 5 50 5 50 5 50 5 50 హైమరం.
క్లాసిక్. ఈ తేజ తేజ
16 బస్తాలు 15 5 15 5 5 50 6 6 50 7 7 7 7 7 7 పీవెలు.
334లు.
16 బస్తాలు 95 95 5 50 6 6 50 7 7 50 10,000 50 1 1 50 2 2 50 3 3 50 4 4 50 5 5 5 5 5 పీవెలు.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
16 బస్తాలు 4500 45 45 45 45 4000 4000 4000 4000.
తేజ, ఈ తేజ
13 బస్తాలు 15,000 15,000 15,000 50 1 1 50 2 2 50 3 3 50 4 4 4 50 5 5 50 6 6 50 6 50 6 50 6 50 6 50 పీఎల్.
15,650.
10,000 10,000 10,000 10,000 95 95 90 50 1 1 50 2 2 50 3 3 50 4 4 50 5 5 50 6 6 6 6 6 6 6 బియ్యం.
334లు. 334లు. క్లాసిక్ క్లాసిక్.
10,000 10,000 10,000 10,000 95, 550, 6, 650, 7, 750, 8, 850, 8, 8, 8 ఏమన్నారు? 9 బస్తాలు. 9 బస్తాలు 10,000 10,000 10,000 10,000.
10,000 దత్తుంటే
96, 6, 650, 7, 750, 8, 850, 850, 850, 9, 9, 950, 950, 950, 950, 950 బియ్యం.
తేజ, ఈ తేజ ఇప్పుడు పాట పాడే తేజ. తేజ.
46 బస్తాలు 15 5, 15 5, 550, 6, 650, 650, 650, 650, 650 ఎంపీ.
15,650. 334లు ఇవి. 334లు.
15 5, 15 5, 550, 550, 15 550, 6, 6 650, 7, 750, 8, 850, 9, 950, 950, 11,000, 11,050, 50, 50, 11,000, 11,000, 11,000 బియ్యం.
334లు 11,000. ఇవి కూడా 334లే.
25 బస్తాలు 9,000 9,000 9,000, 85, 85, 85,
నమస్తేనా? తీసా తీసా, ఇందాకల కాయల మీద ఎగబడుతుంటే తీసా.
8,000 8,000 8,000 8,000 సురేష్.
ఇవి కూడా 334లే.
56 బస్తాలు బియ్యంలో 8,000 8,000 8,000 8,000, 50, 150, 150, 2, 2, 2, 82, 2 బియ్యం.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తేజ తేజ.
15 5, 15 550, 6, 650, 7, 750, 8, 850, 8, 850, 850, 9, 950, 950, 16,000, 50, 50, 1, 1, 150, 2, 2, 250, 250, 3, 3, 3, 3, 3, 3,
16,300 తేజ.
63 బస్తాలు 8,000 8,000 8,000 8,000, 75, 550, 6, 650, 7, 750, 8, 850, 9, 950, 950, 8,000, 8,000, 8,000, 8,000.
16. క్లాసిక్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ.
నేను ఆగదు.
కలిసి
46 బస్తాలు బియ్యపులు 10,000 10,000 10,000 10,000 10,000 95
కృష్ణ 604.
ఆరుమూరు.
ఆ?
95 550 6 650 7 7 7 750 8 8 8.
ఆరుమూరు, ఆరుమూరు.
నరేష్,
తేజాలు, తేజ.
39 బస్తాలు 15,000 15,000 50 1 1 50 2 2 2 50 3 3 50 4 4 50 5 5 5 50 6 6 50 6 50 7 7 7 50
రండి గురుగారు.
సావుకారికి వచ్చి పంట
8 8 8 50 8 50 9 9 50 9 50 9 50 16,000 16,000 16,000 16,000 ఎంపీ.
334లు. ఇప్పుడు పాట 334లు.
30 బస్తాలు 11 5 11 5 50 6 6 50 6 50 6 50 6 50 6 50 6 50 6 50 స్వామి.
పొలాలు ఉన్నాయిరా. లైన్ అయింది స్వామి స్వామి.
నమస్తేనా.
Good morning.
ఆర్మూరా?
14ఏనా?
14 బస్తాలు.
14 అంటన్నా.
ఆర్మూరు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
14.
అయ్యా కింద పడతావు, నువ్వే పడతావు.
11,000 11,000 11,050 1 150 2 250 3 350 4 450 5 5 5 5 5 5 పీజీ.
ఆర్మూరు. తేజ.
14 5 14 5 5 5 50 6 6 50 7 7 50 8 8 50 9 9 50 17,000 17,050 1 1 50 2 2 50 3 3 50 4 4 4 15 4 4 4 50 4 50 5 5 5 5 పిఎల్.
ఇంత ఉన్నాయిరా అమ్మాయి.
40 బస్తాలు 95 95 5 50 6 6 50 7 50 8 50 50.
అమ్మా. స్టాక్ అయితే బాగానే వచ్చింది ఈరోజు. శాంపిల్ కూడా బాగా ఎక్కువ పెట్టారు. కొనుగోలు కూడా బాగానే జరుగుతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు సోదరులారా. కొంచెం అర్జెంట్ పని ఉండి సాయి భవ్య సీడ్స్ కంపెనీ వాళ్ళది ఫీల్డ్ పెట్టారు. ఆ ఫీల్డ్ చూడటానికి అయితే వెళ్ళాలి. కొంచెం ఎక్కువసేపు అయితే తీయను. ఏంది అయిపోయింది, ఇంకేముంటుందన్నా, గట్టిగా తీయాల్సిందేనా? ఎంత తీసినా ఏం ఉపయోగం రైతుకి లాభం లేనప్పుడు. చూద్దాం ఇక్కడ ఏమైనా క్వాలిటీలు ఏమైనా ఉన్నాయేమో. ఇది దాచేపల్లి మార్కెట్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు సోదరులారా.
334లు.
650, 7, 7 రూపాయలు, 750, 8, 850, 850, 850, 850, 850, 9, 950, 11,000, 11,050, 11,050, 1, 1, 150, 2, 2 రూపాయలు, 250, 3,
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
350, 354, 450, 5, 5 రూపాయలు, 5 రూపాయలు, 550, 6, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలకి.
11,600 ఎంతనా పడ్డది?
11,000, 11,000, 11,000, 11,000, 11,000 అలా అవుతుంది. 11,500, 11 5, 11 5, 550, 650, 7, 11 7, 750, 750, 750, 750, 8, 8, 8, 8 అలా. 750. నువ్వు కనపడేటట్టు ఊపు తలకాయలు వాళ్ళు లేదనుకోండి.
అరే ఏం సంగతి? మళ్ళీ రైతు అవతారం ఎత్తినవా? ఏం పెట్టినవు? ఏసీ పనికి వచ్చినవా? ఆహా. ఏ లైవ్ సరే చూద్దాం. మనకేమో వేరే కంపెనీ తాలూకా మీటింగ్ ఉందబ్బా. దీని తల్లి ఇవి ఉన్నాయా మామూలుగా లేవు క్వాలిటీలు 334లు. ఎవరు నీయేనా? నువ్వు మర్చిపోయినా. బా 334లో బెస్ట్ క్వాలిటీలు అయ్యా ఇవి అయితే. చూడాలి ఎంత పడిద్దో రేటు. బాగున్నాయి క్వాలిటీలు అయితే, ఎరగదీసినాయి బాగున్నాయి 334 క్వాలిటీలు. ఇక్కడ కూడా బాగానే ఉన్నాయి 334. ఏమన్నా ఏమున్నాయి? అదే ఏ రకం? 204ఆ? 2043నా? 204. ఆహా. అప్పుడు అమ్మలేదా? కొన్ని అమ్మిన. అప్పుడు ఎంతకు అమ్మినరా? ఇప్పుడు ఎంతకు అడుగుతున్నారు? 10,000. రైతుల పరిస్థితి చెప్పేది కాదు అది. రేట్లు పెంచండి మహాప్రభు.
మనకైతే క్వాలిటీలు కనబట్టాల, క్వాలిటీలు కనబడితే వీడియోలు తీయచ్చు. 334 క్వాలిటీలు కనబడ్డాయి, బాగున్నాయి. నాకు తెలిసి ఇది ఇట్లా పెట్టచ్చు, 14,000 దాకా పెట్టచ్చు. ఇదే ఒక 2 నెలల కింద ఇయే క్వాలిటీలు కనబడితే 17,000 దాకా పెట్టేవాళ్ళే ఇదే వెరైటీ.
11,000 12,000 కటింగ్.
పోదాం. మనకేమో సాయిబాబా సీడ్స్ కంపెనీ వాళ్ళది కాటన్ ఫీల్డ్ ఉంది, దానికి పోవాలి. నా కోసం వెయిటింగ్. నేనేంటంటే రైతులకి ఒకసారి చూపిద్దాం ఈరోజు మార్కెట్ ఎలా ఉంటుంది ఏందని వచ్చా. అట్లేనా? ఎల్లో మిర్చి వీటికి మాత్రం డిమాండ్ ఉంది, ఎందుకంటే తక్కువ ఉన్నాయి కాబట్టి వీటికి ఫుల్ డిమాండ్ ఉంది. తేజాలు అయితేనే 16,400 ఆ రేంజ్లో పడ్డాయి. ఆర్మూర్ అయితేనే 11,500. 334లో అయితేనేమో మనం చూడొచ్చు 11,500, 12,000, 13,000. క్వాలిటీలు ఈ దగల్లా వీటికి రేట్ ఎంత పెడతారో. ఇవి అయితే చాలా బాగున్నాయి, చూడాలి క్వాలిటీ 334లో. తర్వాత ఎల్లో ఉంది, 2626, షార్క్ 1, బంగారం, ఇవన్నీ కనబడాలి. ఇప్పుడు అవి 355 బ్యాడిగ. నెక్స్ట్ పాట వచ్చేసరికి ఇప్పుడు పాట 355 బ్యాడిగలు అంటే క్వాలిటీ లెస్లే. 334లు ఇప్పుడు. ఎల్లో మిర్చి చూద్దాం.
ఉన్నాయి బాబే.
మిర్చిలు ఉన్నాయి, రెండు ఉన్నాయి దాంట్లో.
అన్నీ ఉన్నాయా?
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
పాడుకోండి పాడుకోండి.
తెప్పించా.
ఇవి ఎన్ని ఏ రేటు?
అయ్యో 334 క్వాలిటీలు బెస్ట్.
15 8 7.
15
7.
మొత్తం ఒకే రేటు మొత్తం.
మొత్తం కాదు, గర్భ.
మామూలుగా కొద్దిగా నాశనకాలం చూడు, అవి కూడా.
మొత్తం వేసా, రాసిపోయి తెప్పించా.
అవి కూడా. లేదన్నా
నేను మీ చెప్పుకోపోయా కదా.
Yellow yellow yellow. మనం ఈరోజు సాయిబాబా సీడ్స్ కంపెనీ వాళ్ళది కాటన్ ఫీల్డ్కి అయితే వెళ్తున్నాం. సత్తెనపల్లి దగ్గర ఫీల్డ్, R&D ఉన్న కంపెనీ. ఎల్లో 15,000 దాటింది. ఎల్లో ఎల్లో 15,200 ఎల్లో. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు సోదరులారా. కుబేర్ లాంటి కుబేర్ టైప్ అది. అన్నా నమస్తే అన్నా, ఏం సంగతి?
డబల్. Study market, study market.
Study మార్కెటేనా? ఇంకా పెంచండి రైతుల కోసం. ఎన్నాళ్ళు టైం దగ్గర పడదా?
ఏం పెంచడం టైం దగ్గర పడదు.
రైతులకు పడదా, వ్యాపారస్తులకా?
అందరికి పడదు పిడి.
అందరికి పిడి. వ్యాపారస్తులకి రైతులకి గట్టిగా పడదా?
అందరికి పడదు.
అందరికి.
మొత్తం కాదు.
ఎల్లో మిర్చికి బాగా డిమాండ్ ఉంది.
నమస్తే. కొంచెం రైతులకి రేట్లు వేపియండి కొంచెం పాపం.
అంతే అంటావా?
అంతే.
నేను కూడా అదే చెబుతున్నా, పెంచితే 1000 పెంచాలంటే 1000 పడదాం కండి, అసలు ఆశలు అనుకుంటారు అందరూ.
అసలు బస్తాలు ఏడు వదిలి తెంగిపోతారు.
ఏ వాళ్ళు లేకుండా ఉంటది. ఇటు పెంచట్లా, ఇటు తగ్గిట్లా, అంతే కొట్టుకుంటున్నారు.
అది కాదు,
ఆ,
నువ్వు పెంచమని చెప్పి పెడితే రైతులు ఇబ్బంది పడుతున్నారు. కానీ ఎక్స్ట్రా అని చెప్పి ప్రతి ఒక్కరికి ఖర్చు ఉంది. రైతు ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఎంతో కొంత పెంచితే రెండోసారి మళ్ళీ వేసి నిండాలి.
నిండాలిగా.
ప్లస్ రెండు పడుతుంది.
ఆ, ఆ, ఆ.
రైతులు కూడా అమ్ముకుంటున్నారు. రైతులకి అంత భారం దింపిన వాళ్ళు అయితే.
ఉమ్. ఏందో బంగారం క్వాలిటీలు ఉన్నాయి బాగా.